ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. వైసీపీ లక్ష్యంగా కూటమి రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. అటు జగన్ సైతం టీడీపీని టార్గెట్ చేస్తూ తన రాజకీయ కార్యాచరణకు పదును పెడుతున్నారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన జగన్కు ఇప్పుడు ఎక్కడకు వెళ్లినా జనస్పందన భారీగా కనిపిస్తుంది. ఏడాది కాలంలో కనిపిస్తున్న ఈ మార్పు రాజకీయంగా సంచలనంగా మారుతుంది. అసలు జగన్ క్రేజ్ పెంచిందెవరు? ఎందుకు ఇంత జనస్పందన అనేది కీలకంగా మారింది. 2024 ఎన్నికల్లో జగన్కు కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యారు. కూటమి భారీ విజయం సాధించి అధికార పగ్గాలు చేపట్టింది. ఏడాది కాలం మాత్రమే పూర్తయింది. జగన్కు వచ్చిన ఓటమితో ఇప్పటికే వైసీపీ కోలుకునేదే లేదనే చర్చ జరిగింది. పలువురు కీలక నేతలు పార్టీని వీడారు. జగన్ సైతం అప్పుడప్పుడు పరామర్శలు, తాడేపల్లి బెంగళూరు మధ్య తిరుగుతూ ట్విట్టర్లతో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఊహించని విధంగా రాజకీయం టర్న్ అయింది. వరుస కేసులు, అరెస్టులపైన వైసీపీలో తొలుత ఆందోళన కనిపించినా తర్వాత తెగింపు కనిపిస్తుంది. ఒక విధంగా వైసీపీలో ఉంటూనే జగన్ పైన ఆగ్రహంతో ఉంటూ పార్టీ యాక్టివిటీకి దూరంగా ఉన్న వారంతా ఈ పరిణామాలతో ఏకమయ్యారు. పార్టీకి కూడా తిరిగి దగ్గరయ్యారు. జగన్ పర్యటనలపైన శాంతి భద్రత కోణంలో పోలీసులు ఆంక్షలు విధించినా జగన్ అభిమానులు దీన్ని రాజకీయ కోణంలోనే ఆలోచన చేశారు. జగన్ టూర్ సక్సెస్ చేసి తనకు సత్తా చాటాలని భావించినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. గుంటూరు, పల్నాడు జిల్లాల్లో జగన్కు ఒక్క సీటు కూడా దక్కలేదు. అయినా జగన్ పర్యటనకు భారీగా స్పందన కనిపించింది. ఇక కొత్తగా జగన్ కమ్మవారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ ప్రశ్నించడం ఆసక్తికరంగా మారింది. జగన్ సైతం ఇక ఛేజింగ్ మొదలు పెట్టారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో రానున్న రోజుల్లో కూటమి వర్సెస్ జగన్ రాజకీయ గేమ్ మరింత ఆసక్తికరంగా మారడం ఖాయంగా కనిపిస్తుంది.